ఓం గం గణపతే నమః. నమస్తే అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీను. ఈ శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందామండి. అంతేకాకుండా భద్రాచలంలోని శ్రీరామనవమిలో అమ్మవారికి 3 మంగళసూత్రాలు ఎందుకు ధరింపజేస్తారో మరియు ఆ ముత్యాల యొక్క ప్రత్యేకత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకు తెలిసినంత మటుకు చెప్తానండి ఈ వీడియోలో. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుని జన్మదినమున ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణ గల భద్రాచలం నందు సీతారామ కళ్యాణోత్సవం వైభవోపేతంగా జరుపుతారు. ఈ పండుగ సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లల్లో చిన్న సీతారాముల విగ్రహాలకు కళ్యాణోత్సవం జరుపుకుంటారు. విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. చైత్ర నవరాత్రి లేదా వసంతోత్సవము 9 రోజుల పాటు సాగే ఉత్సవాలను ముగిస్తారు శ్రీరామనవమితోటి. ఇప్పుడు ఈ ఉత్సవంలో ఆలయ పండితులచే నిర్వహించబడిన సీతారాముల కళ్యాణ ఉత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ శ్రీరామనవమి నాడు బెల్లం మిరియాలు కలిపి తయారు చేసిన పానకం చాలా మందికి ఇష్టం అన్నమాట. అంతేకాక తెలుగువారి తొలి పండుగ ఉగాది తర్వాత వచ్చే మరో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. ఈ శ్రీ మహావిష్ణువు 7వ అవతారమైన శ్రీరామ జన్మదినం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు ఎంతో ఘనంగా చేసుకుంటారు. భద్రాచలంలో రామదాస్ చే కట్టబడిన రామాలయంలో ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం వైభవంగా చేస్తారు. ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి తన తల మీద సీతారామ కళ్యాణం సందర్భంగా తలంబ్రాలకు వాడే ముత్యాలను తీసుకుని వస్తారు. సీతమ్మవారి 3 మంగళసూత్రాల గురించి మనం తాళిబొట్ల గురించి చెప్పుకుందాం. హిందూ సాంప్రదాయాల్లో తాళిబొట్టుకు 2 మంగళసూత్రాలే ఉంటాయి. కానీ భద్రాచలంలో సీతమ్మవారికి మాత్రం 3 మంగళసూత్రాలు ధరింపజేస్తారు. అవి ఎందుకో తెలుసుకుందాం ఇప్పుడు. సాధారణంగా తాళిబొట్టుకు ఒక మంగళసూత్రం పుట్టినింటి వారి నుంచి, రెండో మంగళసూత్రం ఏమో మెట్టినింటి వారి నుంచి ధరింపజేస్తారు. అయితే భద్రాచలం దేవాలయంలో నిర్మించిన తర్వాత రామదాసు సీతమ్మ వారికి పుట్టినిల్లు మెట్టినిళ్ళతో పాటు తానే సీతమ్మ వారికి తండ్రిగా భావించి మూడో మంగళసూత్రాన్ని ధరింపజేశారనమాట. దీంతో ప్రతి ఏటా శ్రీరామచంద్రస్వామికి కళ్యాణంలో ఆ తాళిబొట్టును అమ్మవారికి అలంకరింపజేస్తారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ భద్రాచల రామదాసుడు కట్టించిన సీతారామ మందిరములో భద్రాచలంలో కళ్యాణం సమయంలో తలంబ్రాలు ప్రత్యేకగా ఉంటాయన్నమాట. అవి ఎలా ప్రత్యేకత కలిగి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు భద్రాచలం ఆలయం గురించి ప్రతి విషయం ఓ ప్రత్యేకత సంతరించుకుంటూనే ఉంటుంది. అక్కడ జరిగే ఆచార వ్యవహారాలంతా మనందరికీ తెలిసిందే. కళ్యాణ తలంబ్రాలు అనగానే గుర్తుకొచ్చేది మనకేంటి, పసుపుమయం అయి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ మాత్రం గుర్తుకు రావాల్సింది గులాబీమయం. ఈ ఆలయం తానీషా ప్రభుల కాలంలో రామదాసు గారి చే నిర్మింపబడిందని అందరికీ విదితమే. ఇక ఈ ప్రత్యేక కళ్యాణ తలంబ్రాలు ఎలా చేస్తారో చూద్దాం. పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు బుక్క, గులాలు, అత్తరు, పన్నీరు, ఆవు నెయ్యి, బియ్యంతో కళ్యాణ తలంబ్రాలు కలుపుతారు. ఇదే రోజున రాముల వారిని పెళ్లి కొడుకు చేస్తారనమాట. ఇక్కడ ఈ విధంగా తలంబ్రాలు కలపడం తానీషా ప్రభుల కాలం నుండి అనాదిగా వస్తున్న ఆచారం. ముత్యాల తలంబ్రాలను పట్టు వస్త్రాలతో ప్రభుత్వం తరఫున అలా స్వామివారికి అందజేస్తారనమాట. సర్వే జనా సుఖినో భవంతు.